దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. జీసస్ విత్ అస్ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రియ విశ్వాసులందరికీ ప్రభువైన యేసు క్రీస్తు నామమున మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ యొక్క 21 రోజుల ఉపవాస ప్రార్థనల్లో దేవుడు తన కృప చూపించి మరి 11 రోజులు శక్తివంతమైన మరి ఉపవాస ప్రార్థనలు, బలమైన దేవుని వాక్కు సందేశము దేవుడు మనకు అందిస్తూ మన ఆత్మల్ని బలపరుస్తూ ఉన్న విధానాన్ని బట్టే ప్రభువైన దేవునికి కృతజ్ఞతాస్తులు తెలియచేస్తూ ఈ సమయంలో ఎందరైతే ఈ ఉపవాస కుడికల్లో పాల్గొంటున్నారో మరి మీరు ఇంకా గొప్ప విడుదల మరి ప్రభు ద్వారా మరి మీ సంఘాలకి, మీ కుటుంబాలకి, మరి మీ యొక్క వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితాలకి ఈ యొక్క ఉపవాస కుడికల ద్వారా గొప్ప విడుదల కలగాలని, ఆత్మీయంగా ఇంకా ఉన్నతముగా ఎదగాలని ప్రభునామాన్ని బట్టి మనవి చేస్తూ ఈరోజు దేవుడిస్తున్న నూతనమైన మరి శక్తివంతమైన వాక్కును బట్టి మరి మనము పరిశుద్ధ లేఖన గ్రంథాన్ని ధ్యానిద్దాం, చూద్దాం. చూడండి, పరిశుద్ధ లేఖన గ్రంథములో నుంచి ఈరోజు ఉపవాస ప్రార్థనలో మరి దేవుడు తన వాక్కును మనకు అందిస్తుండగా శ్రద్ధగా విందాం. మరి దానియేలు గ్రంథము 3వ అధ్యాయము వచనము 17వ వచన భాగాన్ని మనము గమనించినట్లయితే, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షించకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమని తెలిసికొనుము. చూడండి, ఈరోజు ఉపవాస ప్రార్థనల యొక్క శక్తి మరి దేవునిలో ఒక మరి బలమైన ఆత్మస్థైర్యాన్ని మనకి నింపుతుంది. ఎందుకంటే దేవుని యందు ఒక దృఢమైన నిశ్చయతని నింపుతుంది. షడ్రక మేషాకు అబేద్నెగో అనువారు వారు మరి రాజుకు నెబుకద్నెజరు ద్వారా మరి వారికి ఎంతో ఆటంకము కలిగినను మరి వారు చెప్తున్నారు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములను మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఎందుకంటే ఈ యొక్క మరి 12వ రోజు ఉపవాస ప్రార్థనల్లో దేవుడు మనకిస్తున్న శ్రేష్టమైన వాక్కు ఏంటంటే, ఇప్పటి వరకు నీవు 11 రోజులుగా ఉపవాస ప్రార్థనల్లో నీవు మరి దేవునితో అత్యంత మరి సమీపముగా పాటలు, ప్రార్థన వాక్యములో గడుపుచూ ఉన్నావు. అయితే ఈరోజు దేవుడు ఎవరట?
మేము సేవించుతున్న దేవుడు మండుచున్న ఈ వేడిమి గల అగ్నిగుండములని మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఏదైతే చూడండి, మరి నీ జీవితంలో ఏదైతే మరి మండుచున్న అగ్నిగుండం లాంటి సమస్య ఉందో, ఏదైతే నీ యొక్క మరి సంఘములో మండుచున్న అగ్నిగుండం లాంటి సమస్య ఉందో, ఏదైతే నీ శరీరంలో మరి మండుచున్న అగ్నిగుండం లాంటి సమస్య ఉందో, దాని నుంచి రక్షించుటకు సమర్థుడు అని మరి షద్రక మేషాకు అబేద్నెగోల వలె ఈరోజు ఈ ఉపవాసంలో పాల్గొన్న నీవు కూడా మరి దేవుని యందు అంతే విశ్వాసం ఉంచి, అంతే నమ్మిక ఉంచి నీవు గాని మరి నీకు వ్యతిరేకంగా ఏదైతే రూపించబడుతుందో దానితో గాని నీవు ఈరోజు చెప్పగలిగితే, ఎందుకంటే రాజా మేము సేవించున్న మా దేవుడు మండుచున్న ఈ అగ్నిగుండము నుండి మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ఎస్, మనము సేవించుచున్న దేవుడు మండుచున్న అగ్నిగుండములో నుండి రక్షించుటకు సమర్థుడు. ఇంకా ఏమన్నాడు చూడండి, తప్పించుటకు సమర్థుడు మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. అపవాది వశము పడకుండా దేవుడు మనల్ని రక్షించేవాడు. కష్టముల వశము పడకుండా దేవుడు మనల్ని రక్షించేవాడు. ఎందుకంటే ఒకవేళ మరి శరీర బలహీనతలో నీవు ఉన్నా కానీ ఆయన నిన్ను రక్షించే దేవుడుగా ఉన్నాడు. చూడండి, ఈ రోజు నీవు ఒక తీర్మానముగానే తీసుకుంటే షద్రక మేషాకు అబేద్నెగో అను వారు ఏమి తీర్మానం చేసుకున్నారంటే, ఒకవేళ ఆయన రక్షించకపోయినను, ఒకవేళ మా సమస్యను బట్టి ఆయన మరి మమ్మల్ని రక్షించకపోయినను, మా శరీర బలహీనతలను బట్టి ఆయన మాకు స్వస్థత కలిగించకపోయినను, ఒకవేళ ఆయన మా యొక్క ఆర్థిక పరిస్థితి నుంచి మమ్మల్ని విడిపించకపోయినను, ఎందుకంటే మేము మాత్రము నీవు పెట్టే ప్రలోభాలకి మేము లొంగము, నీవిచ్చే మరి ఈ యొక్క ఇహలోక సంబంధమైన మరి ఆశలకు మేము లొంగము, మేము ఈ పని చెయ్యము అని నీవు గాని మరి ఇహలోక సంబంధమైన మరి ఆ యొక్క అపవాదితో గాని నీవు గాని ధైర్యముగా నిలబడి చెప్పగలిగితే, ఎందుకంటే మనము సేవించుచున్న దేవుడు మరి మండుచున్న వేడిమి గల అగ్నిగుండము నుంచి రక్షించుటకు సమర్థుడట. ఈరోజు నీవు గాని నమ్మినట్లయితే నీ స్థితి ఎలాగున్నను, ఒకవేళ మమ్మల్ని రక్షించినను రక్షించకపోయినను మేము మాత్రము మా దేవుని యందే మేము నమ్మిక ఉంచి, ఆయన మీద మేము విశ్వాసం ఉంచి, ఆయన మీదే మేము మరి నమ్మిక ఉంచి మేము ఆయననే సేవిస్తాము. ఎందుకంటే మేము సేవించిన దేవుడు మమ్మల్ని తప్పించుటకు సమర్థుడు అని ఈరోజు నీవు గాని ఈ యొక్క ఉపవాస కూడికలో ఒక తీర్మానం చేసుకొని ముందుకు గాని సాగితే మరి అద్భుతకరముగా ఈ ఉపవాస ప్రార్థనల ద్వారా నువ్వు ఒక గొప్ప విడుదల పొందుకుంటావు. చూడండి, వీరిలాగా అన్నప్పుడు ఏం జరిగిందో మనం గమనించినట్లయితే అదే దానియేలు గ్రంథము 3వ అధ్యాయము వచనము చూడండి 29వ వచనములో నుంచి, కాగా నేను ఒక శాసనం నియమించుచున్నాను, ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులలోను రాష్ట్రములోను గాని ఏ భాష మాట్లాడువారిలో గాని షద్రక మేషాకు అబేద్నెగోను వారి దేవుడు ఎవడును దూషించునో వాడు తుత్తునీయులుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడును పెంట కుప్పగా ఉండును. చూడండి, ఎంత శ్రేష్టమైన ఆధిక్యత దేవుడు అనుగ్రహించాడు. ఎక్కడ మరి రాజు మరి ప్రతిమకు ముఖమన్నాడో అక్కడే మరి ఆ ప్రజలని వారి ముగ్గురిని మరి రాజు హెచ్చిస్తూ మరి వారికి ఒక శ్రేష్టమైన శాసనము ద్వారా తీర్మానము చేయించాడంట. నీవు గాని ప్రభువులో మరి స్థిరముగా ఉండి ఆయన కార్యములను గాని నువ్వు విశ్వసించి నమ్మితే ఆయన చేయటానికి సమర్థుడు. ఒకవేళ ఆయన తప్పించినను తప్పించకపోయినను అని గాని ఒక దృఢ నిశ్చయంతో గాని నీవు గాని అపవాదితో అనగలిగితే ఈరోజు నీవు ఇహలోకపరమైన వేటికి నీవు మ్రొకక నీవు ఉంటే ఆ రోజు షద్రక మేషాకు అబేద్నెగోలతో మండుచున్న అగ్నిగుండములో నాలుగో వ్యక్తిగా దేవుడు సంచరించి వారిని కాపాడినట్లుగా ఈ రోజు నీ కుటుంబంలో కానీ నీ సంఘములో కానీ నీ యొక్క మరి మండుచున్న అగ్నిగుండము లాంటి శ్రమల నుంచి నిన్ను తప్పించి మరి నిన్ను విడిపించి నిన్ను ఉన్నతముగా హెచ్చించే దేవుడుగా ఉంటుండగా ఈరోజు ఈ 12వ రోజు ఉపవాస కూడికలో మనము కూడా ఒక దృఢమైన నిశ్చయత కలిగి ప్రార్థనలో మనం సేవించుతున్న దేవుడు మనల్ని తప్పించడానికి సమర్థుడని మరి ఇహలోక సంబంధమైన అపవాది కలిగించే ప్రతి విధమైన మరి అల్ప కార్యములకి మనము లోబడక ప్రభునందే స్థిరమైన నిశ్చయత కలిగి ఆయన ద్వారా గొప్ప ఆశీర్వాదము మేలులు మనం పొందుకునే వారముగా ఉండాలని ప్రభునామాన్ని బట్టి మనం చేస్తున్నాం. దేవుడి కొద్ది మాటలు మన అందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, కరుణామయుడ, అయా ఈ యొక్క 12వ రోజు ఉపవాస ప్రార్థనలో అద్భుతకరమైన మీ వాక్కును మాకు అందించినందుకు మీకు స్తోత్రము తండ్రి. అయా ఇదిగో తండ్రి, అయా నాయనా ప్రభా, షద్రక మేషాకు అబేద్నెగోల అయా నాయనా ఈనాటి సంఘము కూడా నైనా ప్రభువా నీ యందు నైనా ప్రభువా స్థిరమైన నిశ్చయత కలిగినైనా ప్రభువా, అయా నీవే తప్పించే దేవుడు, నీవే రక్షించే దేవుడు, అందుకు సమర్థుడవని అయా నీ మీద విశ్వసించుటకు మీ కృప దయచేయమని, అయా నువ్వు ఇచ్చే గొప్ప విడుదల, గొప్ప హెచ్చింపు, ఆశీర్వాదం పొందుకునే కృప దయచేయమని, అయా ఎందరైతే ఈ వీడియో చూస్తున్నారో అటు బిడ్డలందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఈ ఉపవాసంలో పాల్గొన్న బిడ్డలందరూ కూడా గొప్ప విడుదల, విమోచన దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పటి వరకు మరి ఈ వీడియో చూసిన మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అనేక మందికి దీనిని షేర్ చేయండి. మరి God bless you, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.